Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో సోమవారం ద్వైత వేదాంత శాస్త్రంలోని తర్కతాండవం అనే గ్రంథంపై చర్చాగోష్ఠి నిర్వహించారు. యూనివర్సిటీలోని రమారంజన్ ఆడిటోరియంలో ద్వైత వేదాంత శాస్త్రంలోని తర్కతాండవం అనే గ్రంథంపై నిర్వహించిన చర్చాగోష్ఠి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బెంగళూరులోని పూర్ణప్రజ్ఞా సంశోధనా మందిరం డైరెక్టర్ ప్రొఫెసర్ ఏవి నాగసంపిగే విచ్చేసి విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథులు నాగసంపగి మాట్లాడుతూ ద్వైత వేదాంత శాస్త్రంలో తర్కతాండవం అనే గ్రంథం అత్యంత సుప్రసిద్ధమైందని, ఆ గ్రంథంలో ఉన్న న్యాయశాస్త్రంలోని అంశాలను ద్వైత వేదాంత రీత్యా ఖండనం మొదలగు విశిష్టమైన అంశాలను ఈ పది రోజుల చర్చాగోష్ఠి ద్వారా ప్రతి అంశాన్ని పంక్తిని అనుసరించి అధ్యయనం చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఇటువంటి గొప్ప గ్రంథాన్ని అధ్యయనం చేసే కార్యశాలను ఇక్కడ ప్రారంభించడం ఆనందదాయకమని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా వివిధ శాస్త్రాల్లో ఉన్న అంశాలను విద్యార్థులకు అలాగే అధ్యాపకులకు శాస్త్రజ్ఞానాన్ని సరళంగా తెలియజేయాలనే లక్ష్యంతో ఈ జాతీయ స్థాయి కార్యశాలను నిర్వహించడం జరుగుతోందని తెలియజేశారు. అందులో భాగంగా ద్వైత వేదాంత శాస్త్రంలో ప్రత్యేకించి న్యాయశాస్త్రీయ అంశాలను ద్వైత వేదాంత రీత్యా ఖండించే తర్కతాండవ గ్రంథాన్ని అధ్యయనం చేయడం జరుగుతుందని వివరించారు. విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వేదాంత శాస్త్ర జ్ఞానాన్ని పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డీన్ డాక్టర్ టివి రాఘవాచార్యులు, డాక్టర్ వేదాంతం శ్రీ విష్ణు భట్టాచార్యులు, ద్వైత వేదాంత ఆచార్యులు డాక్టర్ శంకరనారాయణ అడిగ, అలాగే ఇతర విభాగ అధ్యాపకులు, విభిన్న విభాగాల ఆచార్యులు, విద్యార్థులు ఇతరులు పాల్గొన్నారు.
सम्यक् भवति। अद्वैते मायावादः किल, मायायां कुत्र किं भवेत्, मिथ्या मिथ्या सर्वं भवति। विशिष्टाद्वैतस्तु भवत्येव तत्, किन्तु सर्वेपि वयं द्वैतिनः। देहबुद्ध्या तु दासोऽस्मि वयं देहबुद्ध्या एव वयम् अहमहमिति देहमेव दर्शयामः किल। न इदञ्च प्रायः किं भवति, अनुभवगोचरः अयं विषयः। यतः अस्माभिरग्रे गन्तव्यं चेत् गन्तव्यं वा न वा इति। अधुना यथा अद्वैतिनाम् अद्वैतिनः कथय कथ्यन्ते प्रच्छन्नबौद्धाः इति।